ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశంలో పర్యాటక అభివృద్ధి వేగవంతమైందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్రసింగ్ శేఖావత్ అన్నారు. రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రాజెక్టుల రూపకల్పనకు కూటమి ప్రభుత్వ కృషి చేస్తోందన్నారు. ప్రపంచంలో పర్యాటకుల శాతం వేగంగా పెరిగింది భారత్లోనే అని మంత్రి తెలిపారు. పర్యాటక అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్లో అనుకూల పరిస్థితులు ఉన్నాయన్నారు. ఆధ్యాత్మికంగానూ రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని అని గజేంద్రసింగ్ శేఖావత్ పేర్కొన్నారు. చారిత్రక నగరం రాజమహేంద్రవరం ఇకపై పర్యాటక శోభను సంతరించుకోనుంది. విదేశీ పర్యాటకులను ఆకర్షించేలా నగరం, చుట్టుపక్కల ప్రాంతాలను తీర్చిదిద్దేందుకు అఖండ గోదావరి ప్రాజెక్టుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో చేపట్టే Special Assistance to States for Capital Investment కింద తొంభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలతో రాజమహేంద్రవరంలోని పుష్కరాల రేవు, హేవలాక్ వంతెన రూపురేఖలు మార్చడంతో పాటు గోదావరి మధ్యలో నూట పదహారు ఎకరాల్లో బ్రిడ్జిలంకను వినోద కేంద్రంగా మార్చనున్నారు. కేంద్ర పర్యాటక శాఖ మంత్రి మంత్రి గజేంద్రసింగ్ శేఖావత్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పార్లమెంట్ సభ్యురాలు పురందేశ్వరి, రాష్ట్ర పర్యాటక మంత్రి కందుల దుర్గేశ్ తదితరులతో కలిసి ఈ ప్రాజెక్టు పనులకు ఈ రోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను కేంద్ర మంత్రి వీక్షించారు.